నీట్ పరీక్ష మళ్లీ నిర్వహించాలని అఖిల పక్షాలు ఇచ్చిన భారత్ బంద్ పిలుపుకు మునుగోడులో అన్ని విద్యా సంస్థలు బంద్ చేయడం జరిగింది. అనంతరం మునుగోడు మండల కేంద్రంలో అఖిలపక్ష విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో నరేంద్ర మోదీ దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎన్ఎస్యుఐ మునుగోడు నియోజకవర్గ అధ్యక్షులు రాచకొండ భార్గవ్ గారు మాట్లాడుతూ నీట్ పరీక్షను మళ్లీ నిర్వహించాలని, ఎన్డీఏను రద్దు చేయాలని, 6వ తేదీ జరిగే కౌన్సిలింగ్ని నిర్వహణను వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తూ నరేంద్ర మోడీ దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది.
ఈరోజు అఖిలపక్ష విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో కేంద్రంలో జరుగుతున్నటువంటి నీట్ పరీక్ష అవకతవకలపై సమగ్ర సవరణ చేయాలని ఈరోజు భారత్ బంద్ ప్రకటించడం జరిగింది. భారత్ బంద్ లో భాగంగా మునుగోడు మండల కేంద్రంలో పాఠశాలను బంద్ చేసి మండల కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. వెంటనే దేశవ్యాప్తంగా విద్యారంగంలోకి, వైద్య రంగంలోకి ప్రవేశపెట్టే ఎన్టీఏ సంస్థను రద్దు చేయాలని, అదేవిధంగా నీట్ ఎగ్జామ్ ని మళ్లీ ఎగ్జామ్ పెట్టాలని డిమాండ్ చేస్తూ కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా 6 తారీఖు జరగబోయేటువంటి కౌన్సిలింగ్ కూడా రద్దు చేసుకోవాలి, తక్షణం రద్దు చేసి విద్యార్థులకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ ముగిస్తున్నాం.